ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. కొండదేవతలకు, గురుదేవులకు, కోయ దేవతలకు ముక్కోటి నమస్కారములు, శతకోటి వందనములు. నేను మీ ఆదివాసి కోయదొర నరసింహారాజు సిద్ధాంతి గారిని. ప్రజలందరికీ నూతన ఆంగ్ల సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యములు, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆ ముక్కోటి అమ్మవార్లను ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. గం గణపతాయ నమః. జనవరి నెల మీనా రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి? వీరికి ఈ నెలలో మంచి ఫలితములు ఉన్నాయా, చెడు మిశ్రమ ఫలితాలు ఉన్నాయా? ముఖ్యంగా ప్రేమ, వివాహం, వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, మిగతా రంగాలలో ఏ విధంగా వీరికి వర్తించబోతుంది అనే విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. మీరు చేసుకోవాల్సిన దైవ దర్శనము, మీరు పాటించాల్సిన మంత్రము, ఇచ్చిన రెమెడీ కూడా మీకు చివరిలో తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ యొక్క మీనారాశి వారికి ఈ జనవరి నెలలో ధన ఆదాయము చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ధన ఆదాయం అనేది స్థిమితంగా ఉంది. అంత వీరు చేసే కష్టానికి ఫలితం అనేది అంత అనుకూలమైన ఫలితం అనేది లేదు. పెట్టే రూపాయి కానీ, అది వ్యాపార పరంగా కానీ, చిన్న బడ్డీ కొట్టు వ్యాపారమైనా, పెద్ద హై స్టేజ్లో ఉన్నవారైనా ఎవరైనా కూడా ఈ నెలలో అంత అనుకూలమైన రాబడి అనేది లేదు. రాబడి అనేది కొంత అనుకూలత తక్కువ, ఖర్చులు అనేవి ఎక్కువ, ఖర్చు అనేది ఎక్కువగా పెడుతూ ఉంటారు. వీరికి సంపాదించే సంపాదన రూపాయి అయితే ఖర్చు 2 రూపాయలు అవుతూ ఉంటుంది. ఆ విధంగా ధన సంపాదన పరంగా, ఆదాయ పరంగా విధంగా ఉంది. అదే విషయంలో వ్యాపారస్తులకు చూసుకున్నట్లయితే వ్యాపార రంగంలో ఉన్న వారికి, మీనారాశి కలిగిన వారికి వ్యాపారంలో వీరు ఎంతో కష్టపడి ఎంతో శ్రమ చేసి ఈ జనవరి నెల నుంచి ఇక మంచి స్టేజ్కి వెళ్ళాలి, ఈ సంవత్సరం నుంచి మా ఒక జాతకాలు మారిపోవాలి, లాభాలతో మేము ముందుకెళ్ళాలనే ఆలోచనలతో కష్టపడి ముందడుగేస్తూ ఉంటారు. కాకపోతే రాశిఫలం ప్రకారంగా వీరు పడిన కష్టానికి తగ్గ ఫలితం అనేది వీరికి నెలలో లేదు. వీరు పడిన కష్టానికి తక్కువ ఫలితం అనేది ఉంటుంది. పెట్టిన పెట్టుబడులు రూపాయి కాస్త అవి తిరిగి ఆ పెట్టుబడులు రావడమే కష్ట మార్గముగా వచ్చి ఆ వచ్చిన మార్గముతోనే వీళ్ళు ఈ నెల అనేది గడుపుతారు. ఆ విధంగా ముఖ్యంగా ఈ వ్యాపారస్తులలో రియల్ ఎస్టేట్కి సంబంధించిన వారికి ఇది ఎక్కువగా వర్తిస్తుంటుంది.
అదేవిధంగా ఈ వ్యాపారములలో ఒక్క రంగంలో ఉన్నవారికి మాత్రము కొంత అనుకూలతమైన మార్గం ఉంది. అదే బట్టలకు సంబంధించిన షాపింగ్ సంబంధించిన వాళ్ళకి, టెక్స్టైల్స్ సంబంధించిన వాళ్ళు కానీ, బట్టలు కొట్టు అమ్మేవాళ్ళు కానీ వారికి ఈ నెలలో వీరికి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. దానికి వీరు పెట్టిన రూపాయి, వీరు తెచ్చిన స్టాక్ కూడా అమ్ముడుపోయే మార్గం కూడా కలుగుతుంటుంది చాలామందికి. ఆ విధంగా ఆ ఒక రంగంలో ఉన్న వారికి బ్రహ్మాండంగా యోగ్యత కనబడుతుంది. అదేవిధంగా ఈ ఒక మీనారాశి వారికి ప్రేమ జీవితం ఏ విధంగా ఉంది, ప్రేమించుకున్న వారి యువతకి ఏ విధంగా ఉందని చూస్తే ఈ మీనారాశి వారికి ప్రేమించుకున్న వారి మధ్య కొంత అంతకుముందు పడిన సమస్యలు అయితే ఏదైతే ఉన్నాయో, అంతకుముందు పడిన బాధలు ఏదైతే ఉన్నాయో అవనేవి తగ్గుముఖం చూపిస్తాయి. ఆ పడిన బాధలు సమస్యలు కొంత తగ్గడం అనేది జరుగుతుంటుంది. కాకపోతే ఇదే సమయంలో వీరికి ఉన్న చికాకు సమస్య ఏంటంటే అవి తగ్గినట్లే తగ్గి కొన్ని కొత్త భావాల వలన, కొన్ని కొత్త మార్గాల వలన, ఇతర వ్యక్తుల వలన, అర్థమవుతుంది కదా, ఇతర వ్యక్తుల వలన, అది స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరో ఒకరి ద్వారాగా వీరి మధ్య మళ్ళా చికాకులు, సమస్యలు, గొడవలు అనేవి మళ్ళా రేజ్ అవుతాయి, మళ్ళా పెరుగుతాయి. మాట మాట వాదింపులు పెరుగుతాయి, వాదనలు పెరుగుతూ ఉంటాయి. ఒకరిని ఒకరు చూసుకొని ఒకరినొకరు అసహించుకునే మార్గం కూడా చివరి ఆఖరికి వచ్చే యోగ్యత కూడా కనబడుతుంది. ప్రేమించుకున్న వారి జీవితము చాలా వరకు అప్స్ అండ్ డౌన్స్గా ఉంది. కొంత బాగుంటే మళ్ళీ వెంటనే ఇబ్బందులు, మళ్ళీ కొంత బాగుంటే మళ్ళీ వెంటనే ఇబ్బందులు. ఈ విధంగా వీరి జీవితము గడిపే యోగ్యత కనబడుతుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య చూసుకున్నట్లయితే దాంపత్య జీవితం కూడా వీరికి అభిప్రాయ భేదాలు ఎక్కువగా వస్తుంటాయి. పిల్లల వలన కొంత గొడవలు, సమస్యలనే వస్తుంటాయి. వీరికి సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబ సభ్యులు, పెద్దవారి వలన ఎక్కువగా వస్తుంటాయి. వారి ఆ భార్యకి అయితే భర్తకు సంబంధించిన వాళ్ళ నుంచి వాళ్ళన్న మాటల వలన, వారికి సంబంధించిన విధానాల వలన భర్తతో గొడవ పెట్టుకుంటే, అదేవిధంగా భర్త కూడా భార్యకు సంబంధించిన వాళ్ళ వలన, భార్య విధానం వలన భార్యతో గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. ఈ గొడవలు, సమస్యలు అనేవి వారిద్దరి మధ్య కొంత ఇబ్బందులుగా మారి ఈ నెల వారికి ప్రశాంతమైన జీవితం ఉండకుండా కొన్ని ఇబ్బందులు, గొడవలు అనేవి ఏర్పడడం అనేది వీరికి కనబడుతుంది. అదేవిధంగా ఈ ఒక రాశి కలిగిన వారికి ముఖ్యంగా సంతాన పరంగా చూస్తే సంతాన విషయంలో మంచి శుభవార్త అనే వినే మార్గము ఈ నెలలో కలిగే యోగ్యత కొంతమందికి లభిస్తుంది. కొంతకాలం నుంచి సంతానం లేకుండా బాధపడుతున్న వారు కానీ, ఈ మధ్య వివాహం అయిన వారు కానీ ఆ సంతాన విషయంలో మంచి మాట వినే మార్గము ఈ నెలలో వారికి లభిస్తుంది. అదేవిధంగా విద్య పరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఈ నెల బ్రహ్మాండంగా యోగిస్తుంది. వారు చదివిన చదువు కానీ బ్రహ్మాండంగా చదువుతారు. వారికి మంచి కాన్సన్ట్రేషన్తో, తెలివితో, జ్ఞానముతో, దాని మీద ఎక్కువ ఆసక్తితో, ఇంట్రెస్ట్తో చదివే యోగ్యత విద్యార్థులకు వర్తిస్తుంది. వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అవుతారు, అన్ని మార్గాలలో ఉంటారు. అదేవిధంగా వివాహం గురించి చూసేవారు, వివాహ సంబంధాల గురించి ఎదురు చూసేవారికి ఈ నెలలో వివాహ సంబంధాలని కొంత అనుకూలత తక్కువగా ఉంది. వారికి 1-2 సంబంధాలు మంచి సంబంధాలు వచ్చినా సంబంధాలు కుదిరి వివాహం అనేది అయ్యే యోగ్యత తక్కువగా ఉంది. అందువలన వివాహం కాని వారు కొంతకాలము వీరికి సమయం పట్టే మార్గమే ఉంది. ఈ నెలలో అంత అనుకూలంగా లేదు. అదేవిధంగా ఈ ఒక మీనారాశి వారికి ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగస్తులకు వీరికి మంచి ఉద్యోగములో పై స్టేజ్ రావాలనుకున్న వారికి మంచి అవకాశం అనేది వచ్చే మార్గం కనబడుతుంది. వాళ్ళ హై స్టేజ్ కూడా రాగలరు. అవకాశాల గురించి ప్రయత్నించే వాళ్ళు కొంతకాలం ఆగడం మంచిది. అదేవిధంగా కోర్టు వ్యవహారాలలో ఉన్నవారు కూడా కొంతకాలం ఆగడము మంచిది. ఇప్పుడు తీర్పు అనేది ప్రస్తుతం వీరికి అంత అనుకూలంగా లేదు. విదేశీ ప్రయాణాలు చేసేవారు ఈ నెలలో మంచిగా ప్రారంభించవచ్చు, వాళ్ళకు అనుకూలంగా ఉంది. ఇది ఈ నెలలో మీనారాశి వారికి గ్రహ సంచార ఫలము. వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనం ఏమిటి, పాటించాల్సిన మంత్రం ఏంటనే విషయం తెలియజేస్తాను. వీరు మీనారాశి కలిగిన వారు వీరు ఈ ఒక జనవరి నెలలో కనీసము మూడు శనివారాల వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఆ 3 శనివారాలు ఆ ఒక స్వామి గారి చుట్టూ కుదిరితే అంతా బాగున్నవారు, అంతా నడవగలిగి ప్రదర్శన చేసేవారైతే 7 ప్రదర్శనలు చేయండి, చాలా మంచిది. ఆ ప్రదర్శన చేయడానికి ఇబ్బందిగా ఉండేవారు ఒక్క ప్రదర్శన చేయండి, సరిపోతుంది. అలాగే 7 ప్రదర్శనలు చేసి ఆ ఒక సన్నిధానములో ఉండి మీ విధంగా మీకు వివాహం అయిన వారైతే భార్యాభర్తలు, వివాహం కాని వారైతే మీరు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా తీసుకొని వెళ్ళి ఆ ఒక మీ ఇంట్లో నుంచి మీ చేతితో నైవేద్యాన్ని ఒక ప్రసాదంగా తీసుకొని వచ్చి స్వామిగారికి కొంత అందజేసి, అదేవిధంగా వచ్చిన భక్తులకి నైవేద్య ప్రసాదాన్ని అక్కడ అందరికి అందజేసే మార్గం చేయండి. అదేవిధంగా 3 శనివారాల తర్వాత వీరు తప్పకుండా ఒక మంగళవారం ఒక మంగళవారము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి గుడి దర్శనం చేయడము వీరికి చాలా తప్పనిసరి, తప్పకుండా చేయాలి. అది చేసి ఆ ఒక ఆంజనేయ స్వామి గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత అక్కడ ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి గుడి సంకల్పంలో హనుమాన్ చాలీసా అనేది ఉంటుంది. చదువు వచ్చిన చదువుకునేవారు, చదవగలిగే వారైతే హనుమాన్ చాలీసా అనేది చదివేసి మీ ఒక మనసులో ఉన్న కోరికను అక్కడ హనుమాన్ దగ్గర నెరవేర్చుకొని మీ మనసులో ఉన్న మార్గాన్ని తెలియజేసి వెళ్ళండి. ఒకవేళ చదువు అంతగా రాని చదవలేని వారైనా, అది ఆ మార్గాన్ని అర్థం కాని వారైనా, నేను ఒక మంత్రం చెబుతాను, ఆ మంత్రాన్ని 18 సార్లు చదవండి. అదే ఓం శ్రీ ఆంజనేయ స్వామి నమః. ఈ మంత్రాన్ని 18 సార్లు చదివి ఆ ఒక దర్శనం చేసుకొని మీ బాగా మార్గాన్ని చూడండి. మీకు తప్పకుండా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇదే విధంగా మీకు జాతకములో కానీ జీవితంలో కానీ ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా, మీరు ప్రేమించుకున్న వ్యక్తులు దూరం అవుతున్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత గొడవలు సమస్యలతో బాధపడుతున్నా, సంతానం లేక బాధపడుతున్నా, వ్యాపారంలో నష్టాలతో బాధపడుతున్నా, ఉద్యోగంలో హై స్టేజ్కి రాకోకుండా ఉన్నవారు కానీ, విదేశీ ప్రయాణంలో ఫెయిల్ అయిన వారు కానీ, ఇతర రంగాల్లో ఏ విషయాలలో ఏ ఒక సమస్యతో బాధపడుతున్నా కానీ మా నెంబర్కు ఫోన్ చేసి మీ సమస్య ఏదో తెలియజేసినట్లయితే దానికి ప్రత్యేకంగా నేనే మీ గురించి పంచభూత జాతక చక్ర అంజనంలో పరిశీలన చేసి మీ సమస్యకు కారణం ఏమిటనేది చూసి దాన్ని మీకు తెలియజేస్తాను. అదేవిధంగా మీకు అద్భుతమైన దివ్యమైన శాశ్వతమైన పరిష్కారాన్ని మాకు ఉన్న అనుగ్రహంతో ప్రసాదిస్తాను. అందువలన మీరు మా నెంబర్కు ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం పొందండి. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. ఓం శ్రీ గంగణపతాయ నమః. ఓం నమః శివాయ.